హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha. ఇక్కడ నేను ముప్పై ఒకటి నడుము లూజ్ ఉండే బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ చూపించబోతున్నానండి. అలాగే ముప్పై ఒకటి నడుము లూజ్ అనేది చాలామంది ఒకే సైజులో ఉంటారండి, ముప్పై ఒకటి అనేది. కానీ ఆమ్ రౌండ్ మాత్రం అందరికీ ఒకేలాగా ఉండదండి. ముఖ్యంగా బిగినర్స్ అయితే ఈ విషయాన్ని బాగా గమనించుకోవాలి. ముప్పై ఒకటి నడుము లూజ్ ఉంటే ఆమ్ రౌండ్ అనేది అందరికీ ఒకేలాగా ఉండదు, ఇది మాత్రం బాగా గమనించుకోండి. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ కటింగ్ అనేది మీకు ఎలా అర్థమైందో నాకు చిన్న కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నడుం లూజ్ని మనము టేప్తో బ్లౌజ్ని అయితే కొలుచుకోవాలండి. దానికంటే ముందు ఇక్కడ మనం కట్ చేయబోయే బ్లౌజ్కి కింది వైపున హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయా లేదా అని చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నాకు రెండు పీసులు సమానంగానే ఉన్నాయి. కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత నడుం లూజుని ఇక్కడ మనము క్లాత్ పైన రాసి పెట్టుకోవాలండి. ఇలా రాసి పెట్టుకున్నామంటే మనం కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ముప్పై ఒకటి బై నాలుగు, ముప్పై ఒకటిలో నాలుగో భాగము ఏడు డెబ్బై ఐదు పాయింట్లు అనేది వస్తుందండి. ముప్పై ఒకటికి టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకున్నామంటే మధ్యలోకి సెంటర్ అంటే ముప్పై ఒకటిలో సగం వస్తుంది. ముప్పై ఒకటిలో సగం ఎంత? పదైదున్నర. పదైదున్నరకి మళ్ళీ టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసాము అంటే పదైదున్నరలో ఏడు డెబ్బై ఐదు పాయింట్లు అనేది వస్తుంది. ఇలా రాసి పెట్టుకున్నాము అంటే మనం కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. బ్లౌజు ఇప్పుడు పొడవుని చూసుకోవాలండి. బ్లౌజు పొడవుని రివర్స్ చేసుకొని షోల్డర్ దగ్గర సెంటరు, బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా నడుము దగ్గర, ఆ డాట్ అనేది ఈ విధంగా పట్టుకొని కింది వైపున ఖర్చు వదిలిపెట్టుకోవాలండి. మనం గీసుకున్న లైన్ కానించి పొడవు అనేది చూసుకోవాలి. ఈ విధంగా పొడవు చూసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. పైన షోల్డర్ దగ్గర కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడికి కరెక్ట్గా పెట్టేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో ఒకేసారి చూసుకోవాలండి. ఇలాగా బ్యాక్ రెండు ఖర్చుల్ని ఒక దగ్గరికి పట్టుకున్నామంటే కరెక్ట్గా మనకి సెంటర్ అనేది వస్తుంది. అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. షోల్డర్స్ కూడా రెండు కరెక్ట్గా పట్టుకున్నామంటే నెక్ రౌండ్ సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. కింది వైపున ఖర్చు వదిలిపెట్టేసుకొని మనం లైన్ గీసుకున్న కానించి ఇలా పొడవు పెట్టేసుకొని ఈ బ్లౌజ్ ఉండేదానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోవాలండి.
Seven point seventy five inches నడుం లూజ్ అండి. ఇక్కడ నేను ఎన్ అని రాశాను. దీనికి ఒకటిన్నర ఇంచు మనం కలుపుకోవాలండి. ఒకటిన్నర ఇంచు కలుపుకున్నామంటే తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు పాయింట్లు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చెస్ట్ లూజు. ఎప్పుడైనా సరే అండి ఒకటిన్నర కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కావాలంటే మీరు కూడా ఈ బ్లౌజ్ కటింగ్ను ఒకసారి ట్రై చేసి తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఒకటిన్నర కలపడం వల్ల మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ పైన మనం బ్లౌజ్ పొడవుని ఇటు సైడు అటు సైడు మార్కింగ్ పెట్టుకోవాలండి. మార్కింగ్ పెట్టేసుకొని నడుము దగ్గర లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఏడు డెబ్బై ఐదు పాయింట్లకు ఒక marking, one inch back side dot పట్టుకోవడానికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చుకి రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు కానీ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్కి ఒకటి ముప్పై ఒకటి నడుము లూజ్ ఉన్నప్పుడు ఐదున్నర ఇంచులు అనేది నేను పెట్టానండి. అదే ఐదున్నర ఇంచులు కింది వైపున కూడా కొంచెం మార్కింగ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ కోసము ఐదు ఇంచులు ఫస్ట్ పెట్టానండి. మీకు ఇక్కడ క్లారిటీగా చెప్పడానికి కోసమే నేను ఇక్కడ ఐదు ఇంచులు మాత్రమే పెడుతున్నాను. కానీ ఐదు ఇంచులు అనేది సరిపోదు. మీరు కావాలంటే చూడండి, పైన షోల్డర్ వదిలేసుకొని ఐదు ఇంచులు పెట్టాను. ఇక్కడ స్ట్రైట్గా ఇలాగా స్కేల్తో మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ లూజ్ ఎంత? తొమ్మిది ఇరవై ఐదు పాయింట్లు. ఈ తొమ్మిది ఇరవై ఐదు పాయింట్లని ఈ విధంగా చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఖర్చులోకి ఒకటి ముప్పావు ఇంచులు కానీ ఒకటిన్నర కానీ రెండు ఇంచులు కానీ ఖర్చు అనేది మీ ఇష్టం అండి. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత డ్రా చేసుకొని ఇక్కడ సైడు స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత నెక్ విడతని డ్రా చేసుకోవాలి. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు అండి, రెండున్నర ఇంచులు. ఇక్కడ నడు బ్యాక్ సైడు రౌండ్ తిరిగే దగ్గర మూడు ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ రౌండ్ నెక్కే నేను ఇక్కడ డ్రా చేస్తున్నానండి. మీకు ఇంకేమైనా నెక్కులు కావాలి అనుకుంటే ఇందులోనే డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచు అనేది పెట్టేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో మనకి హ్యాండ్ అనేది రివర్స్ చేసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టుకోవాలండి. వదిలిపెట్టేసుకొని మనకి ఇక్కడ ఎంత వచ్చిందో ఈ విధంగా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఇలాగా చూడండి, నేను ఐదు ఇంచులకు పెట్టాను కదా, పైన ఖర్చు వదిలేసుకొని ఐదు ఇంచులకు పెట్టినా కూడా తక్కువ, అంటే బ్లౌజ్ అనేది ఆమ్ రౌండ్ ఎక్కువ వెళ్ళిపోయింది, మనం పెట్టుకున్న లైన్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది. అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి అంటే ఒక హాఫ్ ఇంచు కిందకి దించుకోవాలి. హాఫ్ ఇంచు కిందకి దించుకొని ఇప్పుడు మొత్తం ఐదున్నరకి పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒకసారి ఒకటిన్నర ఇంచులకు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఐదున్నర ఇంచు వస్తుంది. మీరు కావాలంటే జూమ్ చేసుకొని చూడండి. ఐదున్నర ఇంచులు పెట్టేసుకొని మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర పెట్టుకొని ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఆమ్ రౌండ్కి.
డ్రా చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఆమ్ రౌండ్ అనేది మళ్ళీ ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వస్తుందండి. మీరు ఇక్కడ జూమ్ చేసుకొనైనా ఈ వీడియోని మీరు చూడొచ్చు. కరెక్ట్గా ఆమ్ రౌండ్ అనేది మనకి సరిపోయింది. నేను చెప్పాను కదండి, ముప్పై ఒకటి నడుము లూజ్ ఉన్నప్పుడు అందరికీ ఒకేలాగా ఆమ్ రౌండ్ అనేది సరిపోదు. ఒకరికి ఐదు ఇంచులు సరిపోతుంది, ఒకటి ఒకరికి ఐదున్నర ఇంచులు అనేది సరిపోతుంది. ఇది మాత్రం బిగినర్స్ ముఖ్యంగా గమనించుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను డ్రా చేసుకున్న విధంగా మొత్తం అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఐదున్నర దగ్గర పెట్టుకున్న ఆమ్ రౌండ్కి మాత్రమే కట్ చేశానండి, ఐదు ఇంచులది కట్ చేయలేదు. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పెట్టేసుకొని ఈ ఫోల్డింగ్ నుంచి మనము ఖర్చు ఎక్కడికైతే పెట్టుకున్నామో అక్కడికి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఒక రఫ్ అనేది వేసుకొని ఇక్కడ ఒక ఖర్చు పెట్టేసుకోండి. ఖర్చు పెట్టేసుకొని ఇక్కడ బ్యాక్ డాట్ కోసం కింది వైపు నుండి నాలుగు ఇంచుల పొడవు అనేది పెట్టుకొని అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. నాలుగు ఇంచులకి డాట్ పొడవుని మార్కింగ్ చేసుకోండి. మీకు స్కేల్తో ఇలా లైన్స్ కూడా గీసి చూపిస్తున్నానండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. మనం ఎక్స్ట్రాగా వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ బ్యాక్ డాట్ కోసం సరిపోతుంది. ఇలా ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసు, ఈ నెక్ పీస్ అనేది ఫ్రంట్ కట్ చేసిన తర్వాత ఈ రెండు పీసులు అనేది కట్ చేస్తానండి. ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి బ్లౌజ్ అనేది ముందుగా ఫోల్డింగ్లోనే ఉంటుందండి. మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ వేసుకోవాలి. అప్పుడు నాలుగు లేయర్లు అనేది వస్తుంది. హ్యాండ్ కోసం నాలుగు లేయర్లు ఖచ్చితంగా కావాలండి. హెమ్మింగ్ వేసుకోవడానికి వన్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అసలుకి ఒక మార్కింగు, ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి.
ఖర్చుకి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు టేపుతో ఇటువైపు ఎంత వచ్చిందో చూసుకొని ఇదే లెంత్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని హ్యాండ్ డౌన్ కోసం ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. హ్యాండ్ డౌన్ కోసం మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి ఈ పొడవు ఎంత ఉందో చూసుకొని ఇందులో ఒకటిన్నర ఇంచి తగ్గించుకోవాలండి. అక్కడ నుంచి ఒక రెండు పావు ఇంచులకి ఒక మార్కింగు, ఇందులో మళ్ళీ వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండు పావు ఇంచుల దగ్గర మార్కింగు, ఈ సైడ్ మనం పెట్టుకున్న ఖర్చు మార్కింగ్కి ఇలాగ లైన్ డ్రా చేసుకొని ఒక పావు ఇంచ్ అనేది కింది వైపుకి రెండు పావు ఇంచు దగ్గర మార్కింగ్ పెట్టుకొని హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా డ్రా చేసుకున్నాము అంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది కటింగ్. ఆది బ్లౌజులో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చుకి రెండు ఇంచులకి ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా సైడు లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. హ్యాండ్ మనకి అతుకులు పడకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఈ సైడు ఇలా క్రాస్గా ఒక కటింగ్ చేసుకొని మిగిలిన పీసుని కట్ చేసుకున్నామంటే అక్కడ ఖర్చు పెట్టుకోకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలండి. హ్యాండ్ ఓపెన్ చేసేసుకొని మనము హ్యాండ్కి కరువు అనేది తీసుకోవాలి. అంటే ఫ్రంట్ సైడ్ కోసం లోత్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసము మధ్యలో ఖర్చు దగ్గర నుండి ఒక మా వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఖర్చు ఆ సైడ్ ఉండే ఖర్చు ఈ వన్ ఇంచుకి ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. ఎన్ని ఇంచులు ఉందో చూసుకొని అందులో సగానికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఆ మధ్యలో మార్కింగ్ దగ్గర ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ తీసుకొని ఆ మధ్యలో మార్కింగ్ని ఆ ఖర్చు దగ్గరికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలాగా డ్రా చేసేసుకొని డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. చూసారు కదండి హ్యాండ్ని ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మీకు బాగా అర్థమవుతుందండి. ఇది నార్మల్ బ్లౌజేనండి, లైనింగ్ బ్లౌజ్ అయితే కాదు. హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ అనేది మనం ఎటైతే కూర్చుంటామో మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రంట్ కూడా ఎక్కడ అతుకులు పడకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ పై వైపున ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఎక్కువ పెట్టేసుకోండి, తక్కువ క్రాస్ కావాలి అనుకుంటే నేను చూపించిన విధంగా ఇలా తక్కువ క్రాస్కి తిప్పి పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకోవడం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఆమ్ రౌండ్ ఎంత ఉందో అక్కడ ఒక ఒక వీల్ మార్క్తో ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. వీల్ మార్కర్తో మార్కింగ్ వేసుకున్నామంటే ఇప్పుడు కింది వైపుకుండే బ్లౌజ్కి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. మనం బాక్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ మార్కింగ్లు బేస్ చేసుకొని ఇలాగా ఆమ్ రౌండ్ అనేది బాక్స్ లాగా గీసుకోవాలి. ఈ నెక్ కూడా వీల్ మార్కర్తో రబ్ చేసాం కదా, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ ఇటు సైడు, రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ అటు సైడు, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. స్కేల్తో స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ రెండున్నర ఇంచులు పెట్టుకోవడం వల్ల మనకి చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎక్కడ లూజులు కూడా రావు. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేసి బ్లౌజ్ కటింగ్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. స్టిచ్చింగ్ కూడా చేసేసుకొని మీరు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చూసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఉక్సు పట్టి సైడు ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది డాటు పొడవు. ఇప్పుడు రెండున్నర ఇంచు దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది షోల్డర్ దగ్గర నుండి మెయిన్ డాట్ పొడవండి. పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇలాగా ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో కరెక్ట్గా చూసుకోండి. నెక్ కన్నా ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇందులో బ్లౌజ్లో నాలుగో ఉక్సు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా ఫ్రంట్ నెక్లో మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. ఫ్రంట్ కూడా రౌండ్గా నెక్ అనేది డ్రా చేసుకోండి. మరీ మీకు ఫ్రంట్ ఇంకా బాగా రౌండ్గా రావాలి అంటే షోల్డర్లోకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకోవాలి, అంటే లోతు తీసుకోవడం కోసం. ఇది ఫ్రంట్ కాబట్టి ఫ్రంట్లో కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని లోతుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఈ కింది వైపున మనము డాట్స్ కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇదే మార్కింగ్ని స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ కింది వైపున డాట్ల దగ్గర ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఖర్చులు పెట్టేసుకొని ఉక్సు పట్టీ దగ్గర నుండి నాలుగున్నర ఇంచు పొడవు ఉందండి, అందులో పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని మధ్యలో రెండించుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుండి డాట్ పొడవు రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ పెట్టే ముందు ఇలాగ క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి హెచ్చులు తగ్గులు రాకుండా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని ఇలా రఫ్గా లాగండి. రఫ్గా చేత్తో ఇలా గీరారు అంటే ఒక లైన్ అనేది పడుతుంది. ఆ లైన్ కన్నా ఖర్చు సైడు ఒక పావించుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టేసుకొని డాట్ పొడవు నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు వీల్ మార్కర్తో ఇలా రబ్ చేశారు అంటే కింది వైపు నుండే క్లాత్కి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. మనం కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూసారు కదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్లో నేను ఫస్ట్ చెప్పాను కదండి, బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత నేనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తానని. ఈ డాట్ దగ్గర కూడా ఒక వీల్ మార్కర్తో ఇలా రబ్ చేస్తారంటే కింది వైపు నుండే క్లాత్ కూడా పడుతుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఈ సైడు హాఫ్ ఇంచ్ కట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కును కూడా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలాగే బ్యాక్ పార్ట్ని ఇలాగే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని నీట్గా ఈ విధంగా పరుచుకోవాలి. షోల్డర్స్ రెండు సమానంగా ఉండేలాగా చూసుకోండి, ఎక్కువలు తక్కువలు ఉండేలాగా పెట్టుకోవద్దండి, మళ్ళీ మనకి బెల్ట్ కట్ చేసేటప్పుడు ప్రాబ్లం అయిపోతుంది.
బెల్ట్ కట్ చేసేటప్పుడు ఎక్కువలు తక్కువలు వచ్చాయంటే ఫిట్టింగ్ కూడా చెడిపోతుందండి. బెల్ట్ కట్ చేసుకోవడానికి బెల్ట్ పొడవు వచ్చేసి షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచులు, ఫ్రంట్ వచ్చేసి మూడు ఇంచులకు పెట్టుకోండి. ఎక్కువ వద్దండి, ఎక్కువ పెట్టుకున్నారు అంటే మళ్ళీ పొట్ట దగ్గర ఎక్కువైపోతుంది. మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, సైడ్ ఖర్చు దగ్గర రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఈ షేప్ బెల్ట్ని కూడా ఈ కింది వైపున ఎడ్జెస్ అనేది కట్ చేసి పెట్టేసుకున్నానండి. అవి మనకి బ్యాక్ కుట్టేటప్పుడు బ్యాక్ సైడ్ నడుము దగ్గర కుట్టుకోవడానికి పనికొస్తాయి. ఉక్సు పట్టీ దగ్గర మూడు ఇంచులకు పెట్టుకొని మెయిన్ డాట్కి నాలుగు ఇంచులకు పొడవు చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు సైడ్ రెండున్నర ఇంచులు. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టిన దగ్గర రెండున్నర ఇంచులు పెట్టేసుకొని బెల్ట్ పొడవు పదకొండు ఇంచులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నింటినీ కలుపుకుంటూ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజేనండి, లైనింగ్ బ్లౌజ్ అయితే కాదు. ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకొని ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి back part, front, hands, shape పట్టీలు, మిగిలిన క్లాత్ హెమ్మింగ్ కోసము, నడుం దగ్గర పట్టీ వేసుకోవడం కోసము, ఉక్సు పట్టి, కాజా పట్టీ కోసము ఈ క్లాతులన్నీ పనికొస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.